ఇప్పుడే అందిన వార్త, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, బ్రహ్మానందం కన్నుమూత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు అటు సెలబ్రిటీలను ఇటు అభిమానులను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఒకరి తర్వాత ఒకరు వృద్ధాప్య కారణాల వల్ల, ఇతర అనారోగ్య సమస్యల వల్ల మరణిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టాలీవుడ్ నిర్మాత స్వర్గస్థులయ్యారు. తెలుగులో పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించిన ముళ్లపూడి బ్రహ్మానందం 68 సంవత్సరాల వయసులో మరణించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈయన ఆదివారం రోజు రాత్రి 10 గంటల సమయంలో మరణించినట్లుగా కుటుంబ సభ్యులు నిర్ధారించారు. తీవ్రమైన అనారోగ్యం సమస్యలు చుట్టుముట్టడంతో దాదాపు వారం రోజులుగా ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. అయితే పరిస్థితి విషమించడంతో నిన్న రాత్రి తుదిశ్వాస విడిచినట్లు సమాచారం. ఇక ముళ్లపూడి బ్రహ్మానందం మరణంతో కుటుంబంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ విషయం తెలిసిన టాలీవుడ్ ప్రముఖులు, ఆయనతో పనిచేసిన సినీ సెలబ్రిటీలు ఒక్కరొక్కరిగా ఆయన ఇంటికి చేరుకుని ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నారు. ఈవీవి సత్యనారాయణకు స్వయాన ఆయన బామ్మర్ది. ముళ్లపూడి బ్రహ్మానందం కొడుకు సతీష్ ఆస్ట్రేలియాలో ఉంటున్నాడట. ఇక తండ్రి మరణ వార్త వినగానే హుటాహుటిన ఆస్ట్రేలియా నుంచి బయలుదేరినట్లు కుటుంబ సభ్యులు చెప్పారు. ఇక ఈయనకు భార్య మంగాయమ్మ, కొడుకు సతీష్, కూతురు మాధవి ఉన్నారు. ఈయన ఎవరో కాదు, ప్రముఖ దివంగత దర్శకుడు ఈవీవి సత్యనారాయణకు సొంత బావమరిది అవుతారట. సత్యనారాయణ చెల్లెలిని ముళ్లపూడి బ్రహ్మానందం పెళ్లి చేసుకున్నారు. కాగా అల్లరి నరేష్తో ముళ్లపూడి బ్రహ్మానందం నేను అనే సినిమాను నిర్మించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.